One of the best winter camp అండి, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ది. చాలా అంటే చాలా బాగుందండి. అన్ని క్యాంప్స్ కూడాను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. Just watch and enjoy. Police వాళ్ళది కదండి, సెక్యూరిటీ బాగుంటుంది. కెమెరాస్ అన్నీ కూడా ఉన్నాయండి. ఏ భయం లేకుండా కూడా హ్యాపీగా మొత్తం క్యాంప్ అంతా చుట్టేసి వచ్చేద్దామా. ఫ్రీ ఎంట్రన్సే. Let's go.
ఇక్కడ మొత్తం అన్ని క్యాంప్ స్టేషన్స్ ఉన్నాయి. పార్కింగ్ అయితే చాలా అంటే చాలా ఉందండి, ఇబ్బంది పడాల్సిన పనే లేదు. ఇది టోటల్ ఎంట్రీ ఫ్రీ అన్నమాట. ఎవరైనా సరే వెళ్ళి చూసి రావచ్చు. కావాలంటే అక్కడ ఉండడానికి క్యాంప్స్ అయితే బుక్ చేసేసుకోవాలండి. ఆల్రెడీ ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడ వాళ్ళ దగ్గర మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే ఉన్నాయండి. వాళ్ళతో మాట్లాడైనా సరే మీకు కావాల్సిన క్యాంప్ని బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని రకాల రెస్టారెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ చూడండి, వింటర్ క్యాంప్ స్పెషల్లీ ఇది కాబట్టి ఇట్లా మీకు లైటింగ్ అయితే ఎక్కువ ఉంది, అందుకే మీకు అంత ఫోకస్ అయితే రావట్లేదు అనుకుంటాను. ఫ్యామిలీతో కలిసి విజిట్ చేయాల్సిన ప్లేస్ అనే చెప్పచ్చు. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ. పిల్లలకి సంబంధించి కిడ్స్ జోన్ అయితే సపరేట్గా ఉంది. అక్కడ అనిమల్స్ కూడా ఉన్నాయండి. దానికి అయితే ఎంట్రీ ఫీజు ఉంది. ప్రతి దానికి ఎంట్రీ ఫీజు అండి. ఇక్కడ నాకు ఈ లైటింగ్ అయితే బాగా బాగా నచ్చేసిందండి. కలర్ఫుల్గా చేంజ్ అవుతూనే ఉంది ఫ్లవర్ టైప్లో. ఇది వచ్చేసి మిలిటరీ కాబట్టి ఇక్కడ kuwait పోలీస్ అని పెట్టేస్తున్నారు. ప్రతి చోటను క్యాంప్లో చూడండి, మనకు కావాలంటే ఈ క్యాంప్ని బుక్ చేసుకోవాలి. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి అరేంజ్ చేసి ఇచ్చేస్తారనమాట. అలా బెడ్స్, చైర్స్ అన్నీ కూడాను అక్కడ రెంట్ ఉన్నాయండి. ఇక్కడ ఒకవేళ మీకు అమౌంట్ లేదులే అనుకుంటే పక్కనే ఆల్రెడీ జస్ట్ మనకి ఫుడ్ ట్రక్స్ ఉన్నాయి కదా, అలా ఒక ట్రక్లోనే వీళ్ళు ఏటీఎం మిషన్ కూడా అరేంజ్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి న్యాచురల్గా ఫ్లవర్స్ కానీ ఇక్కడ అన్ని. ఇంకా ఉండే కొద్దీ ఇంకా ఉండాలి అనిపిస్తుంది, బయటకు రావాలనే ఫీలింగ్ అయితే రాదండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషను, పీస్ఫుల్గా కూడా ఉంది. ఎక్కువ డిస్టర్బెన్స్ అయితే లేదు. మోరోవర్ కువైటీస్ ఎక్కువ ఉన్నారండి ఫ్యామిలీస్తో, ఎందుకంటే వాళ్ళు జాగర్లో ఇట్లా వెళ్తూ ఉంటారు కదా వింటర్కి, కాబట్టి వాళ్ళే మాకు ఎక్కువ కనిపించారు. మన ఫ్యామిలీస్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయండి. కిడ్స్కి అయితే మంచి మంచి అట్రాక్షన్ ప్లేసెస్ ఉన్నాయి. ఈవెన్ షాపింగ్ కూడా ఉందండి ఇక్కడ. మోరోవర్ ఫుడ్ అయితే అయితే ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు చూడండి జిమ్ ఉంది ఇక్కడ. మనకి వీళ్ళకి ఓపెన్ థియేటర్ కూడా పెట్టున్నారు. ఇవి వచ్చేసి సపరేట్గా వేరే క్యాంప్స్ అన్నమాట, కాస్ట్లీవి. చూడండి ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది, కొందరు అయితే కూర్చొని చూస్తూ ఉన్నారనమాట. వీళ్ళకి వింటర్లో ఇది ఒక హ్యాబిట్ కదా, బయటికి వెళ్ళి హ్యాపీగా ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు జాగర్లలో. ఇవి వచ్చేసి స్పెషల్ క్యాంప్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎకరాల్లో ఉందండి ల్యాండ్ కాబట్టి ఎక్కడైనా సరే మీకు ఎంతైనా సరే పీస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ వాకింగ్ చేయలేని వాళ్ళకి వీళ్ళ దగ్గర కార్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఈవెన్ వీల్ చైర్స్ కూడా ఉన్నాయి తీసుకెళ్ళడానికి ఏదైనా హ్యాండిక్యాప్స్ వాళ్ళకి. చూడండి ఫుడ్ ట్రక్స్ కూడా ఎనీ టైం ఎనీ ప్లేస్లో అయినా సరే, ఈ ప్లేస్లో మనకి ఫుడ్ అవైలబుల్ లేదు అని లేదు, ప్రతి ప్లేస్లో కూడా ఉంది. పిల్లల కోసం ఈవెన్ మినీ ట్రైన్స్ కూడా ఉన్నాయండి. టూ టు త్రీ ట్రైన్స్ అయితే మేము చూస్తున్నాము. మిడిల్ మిడిల్ వస్తూ పిల్లలతో కేరింతలు కొడుతూ చాలా జాలీగా ఉన్నారు. ఇంకొక సైడ్కి వస్తే ఇవి మొత్తం ఫుడ్ స్టాల్సే ఉన్నాయి.
ఇక్కడ ఫ్యామిలీస్కి అయితే చాలా బాగుందండి. ఫుడ్ ఐటమ్స్ అయితే అన్ని రకాలు ఉన్నాయి. ఈవెన్ ఇండియన్, ఇటాలియన్, చైనీస్ ఇది లేదనుకున్న అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. కాబట్టి నో ప్రాబ్లం, ఏ ఫ్యామిలీ అయినా సరే ఎలాంటి ఫుడ్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇంకొక చిన్ని క్యాంప్స్ లాగా పెట్టారండి. నాకు వీళ్ళు పెట్టిన క్యాప్షన్ అయితే చాలా బాగా నచ్చింది. Every family has a story to tell yours అని పెట్టారు. నిజమే కదండి, ప్రతి ఫ్యామిలీ కూడా ఏదో ఒక విషయాలు ఉంటాయి పంచుకోవడానికి. అదైతే నాకైతే చాలా బాగా అట్రాక్షన్ అనిపించింది అనమాట. ఆ వర్డ్స్ అయితే ఇంపాక్ట్ చేస్తాయి మనుషుల్ని. చూడండి, అన్ని రకాల హోటల్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న క్యాంప్స్ వేస్తున్న రెస్టారెంట్. నిజంగా అండి, చేతిలో ఎంత డబ్బులు ఉన్నా సరే అంత అయిపో చేసుకుని రావచ్చు అనిపించింది. చూడండి అన్ని ఫుడ్ ఐటమ్స్. మధ్య మధ్యలో నేను చెప్పాను కదా మినీ ట్రైన్స్ అనేవి పిల్లల కోసం అలా జాలీగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఈవెన్ వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. కేరింతలు అవన్నీ అయితే చూస్తే చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది. ఇక్కడ సమ్మర్లో అయితే ఇంకా చాలా బాగుంటుందంట. వింటర్ కాబట్టి ఇవి వాటర్ ఇవన్నీ క్లోజ్ చేసేసి ఉన్నారండి. నార్మల్గా మనకి పిల్లలకైతే బాగా పనికొస్తాయి. మేము వచ్చింది ఇటు సైడ్ అయితే ఇంకొకటి, ఇది ఓన్లీ కిడ్స్ జోన్ అనమాట. ఇక్కడ హార్స్ రైడింగ్ ఇవన్నీ ఉన్నాయండి. చూడండి హార్స్ అవన్నీ కూడాను రెస్ట్ తీసుకుంటున్నాయి అనమాట. నైట్ అయిపోయింది కదా, పాపం పొద్దున్న నుంచి తిరిగి తిరిగి అలసిపోయినాయి. ఇవన్నీ కూడాను పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ లైటింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడండి క్రేజీ డాన్స్, దీని లైటింగ్ అయితే నిజంగా అక్కడే గడిపేసాం మేము చాలా టైం. అని ప్రతి చోటను ఇక్కడ టికెట్స్ తీసుకోవాలండి. ఇవన్నీ కూడాను ఎవరైనా సరే ఆడుకోవచ్చు. కాకపోతే హిట్ అండ్ టేక్ అనమాట. ప్రతిదీ one to two K D prize amount పెట్టిన తర్వాతనే ఆడాలి. కాకపోతే ఒక డిఫరెంట్ టైం ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి అనిపించింది. ఫస్ట్ defence camp అంటే ఏమేమో ఉంటాయి అనిపించింది, కానీ ఇది చూసిన తర్వాత నిజంగా ఎవరైనా సరే ప్రతి ఫ్యామిలీ వెళ్ళొచ్చు. ఇంకా ఇంకా జంతువులు కూడా ఉన్నాయండి. వన్ టు టూ కేడీ ఇచ్చేస్తే మనం చేతి మీద కూడా ఎక్కేస్తాయి అనమాట. ఇది మనకి ఇన్ కేస్ ఎమర్జెన్సీ నీడ్ ఏదైనా అవసరం ఉంటే అని చెప్పి షాపింగ్ మాల్స్ కూడా పెట్టారండి చిన్న చిన్నవి మధ్యలో. చాలా బాగున్నాయండి. అయితే ఇది నిన్న ఒకటి పోస్ట్ చేశాను కదండి గిటారు, ఇక్కడే అనమాట తీసుకుంది. గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా బాగా అనిపించాయండి నాకు. కాస్ట్ కూడా ఎక్కువ ఏమి లేదనమాట, వన్ టు టూ కేడీస్లోనే ఉన్నాయి. చూడండి గిఫ్ట్ ఐటమ్స్కి ఎక్సలెంట్ ప్లేస్ అనిపించింది. చిన్న చిన్నవి చూడండి బాక్సెస్, ఇవన్నీ జ్యువెలరీ బాక్సెస్. ఈవెన్ మేకప్కి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు మేకప్ పెట్టుకోవడానికి అయితే అండి. నాకైతే జ్యువెలరీ బాక్స్ అనిపించింది ఇదైతే. ఇక్కడ ఇంకా కొన్ని వెరైటీ వెరైటీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. చిన్నది షాపింగే కాకపోతే చాలా మంచి ఐటమ్స్ పెట్టారనమాట గిఫ్టింగ్. ఎందుకంటే ఇది వచ్చింది స్పెషల్ అట్రాక్షన్ కదండి. ఇవే నేను చూపించిన గిటార్స్ చిన్నవండి. ఇంటీరియర్ డెకరేషన్ కోసం అయితే మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఇంటీరియర్ డెకరేషన్కి అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఆల్రెడీ నేను చూపించున్నాను కదా ముందు షార్ట్ వీడియోలో. ఇదే అండి చెట్లు, ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇదైతే నేను మీమ్ షాప్లో అయితే seven fifty fils half K D చూసాను. దాంతో పోలిస్తే ఇది కొంచెం డిఫరెంట్ అనిపించింది. కానీ ఇక్కడ ఇది షూటింగ్ ప్రాక్టీస్కి ఇవన్నీ కూడా ఉన్నాయండి పిల్లలకి. ప్రతిదీ కూడాను ఎంట్రీ ఫీజే, లేకుండా ఏది లేదు. ఇది టాటూస్ అవన్నీ వేస్తూ ఉన్నారనమాట. ఇది ఇంకొక షాపింగ్ మాల్. ఇక్కడ జంపింగ్, జాగింగ్, తర్వాత మీకు పిల్లలకి కావాల్సిన అన్ని రకాల గేమ్స్ ఉన్నాయండి. చాలా వెరైటీగా అనిపించింది. కాకపోతే కిడ్సే అలౌడ్ అనమాట. అందుకని చెప్పి మేము బయట నుంచి చూస్తూ ఉన్నాం. అక్కడి నుంచి ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్లేస్ అని అనిపించింది. ఈ ఒంటె పాపం పొద్దున్న నుంచి తిరిగి తిరిగి అలసిపోయిందండి, అందుకనే రెస్ట్ తీసుకుంటూ ఉంది కదా. ఓపెన్ ప్లేస్లో పెట్టేస్తున్నారు పాపం దీన్ని చలికి. ఎక్కడన్నా సరే మంచి హైడింగ్ ప్లేస్లో పెట్టిన ఏంటో బాగుందేమో అనిపించింది. ఈ జిరాఫీ, జీబ్రా ఇవన్నీ కూడాను జస్ట్ ఆర్టిఫిషియల్. ఇక్కడ మీకు ఇంకొక ఎంట్రన్స్ కూడా ఉందండి పిల్లలకి. వన్ కేడీ, టూ కేడీ అని టికెట్ ప్రైజెస్ పెట్టున్నారు. అక్కడ మనకి కోతులు అవన్నీ కనిపిస్తున్నాయి, జంతువులతో ఆడుకోవచ్చు అంట పిల్లలు. ఇది వచ్చి ఇంకొక రైడ్ అనమాట. ఇది నేను చెప్పిన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఎక్సలెంట్ లొకేషన్ అండి. వీలైతే ఒకసారి వెళ్ళి చూసి రావచ్చు. ఎంట్రీ ఫ్రీనే, కాకపోతే ప్రతి దానికి కూడా అమౌంట్ అయితే కంపల్సరీ పే చేయాలి. ఇదేనండి ఫైనల్గా డిఫెన్స్ క్యాంప్. ఎలా అనిపించింది? ఓపెన్ పార్కింగ్ చూడండి ఎంత ఉందో, చాలా అంటే చాలా బాగుందండి ప్లేస్ కూడాను. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు తిరిగి ఒప్పుకునే వాళ్ళు తిరగచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.